అందరికీ నమస్తే, నేను Saidai Mamidi, S mike channel. So Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. సూర్యాపేట జిల్లా జెడ్పీ చైర్మన్ గా మాజీ మంత్రివర్యులు దామోదర్ రెడ్డి గారి కుమారుడు సర్వోత్తమ రెడ్డి గారిని చేయాలని చెప్పేసి కాంగ్రెస్ కార్యకర్తలు గాని కాంగ్రెస్ శ్రేణులు గాని సూర్యాపేటలో అయితే అనుకోవడం జరుగుతుంది. సో ఇదొక జెడ్పీ చైర్మన్ గా సర్వోత్తమ్ గారు కావాలంటే అతని ముంగల చాలా చాలా ఛాలెంజెస్ ఉన్నాయి, చాలా సమస్యలు సర్వోత్తమ గారి ముంగల ఉన్నాయి. సో ఒక రకంగా చెప్పాలంటే ఎమ్మెల్యే ఎలక్షన్లు చూసుకున్నట్లయితే ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు దామోదర్ రెడ్డి గారు దామోదర్ రెడ్డి గారి టికెట్ రమేష్ రెడ్డి గారికి, పటేల్ రమేష్ రెడ్డి గారికి ఎమ్మెల్యే టికెట్ కేటాయిస్తే, ఈ రోజు జానారెడ్డి గారి కొడుకు ఇవ్వవలసిన ఎంపీ టికెట్ సర్వోత్తమ్ గారి కన్నా లేకపోతే దామోదర్ రెడ్డి గారికైనా ఎంపీ టికెట్ వచ్చే ఛాన్సెస్ ఉండే. సో ఎట్లాగో ఇక్కడ సూర్యాపేటలో ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ అయ్యి ఉంది. ఈ రోజు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉందకు సూర్యాపేటలో కూడా మంచిగా ఉండేది. సో ఇప్పుడు ఏంది సూర్యాపేట పరిస్థితి ఎట్లా అయిపోయింది? అధికారం ఏమో కాంగ్రెస్ పార్టీ స్టేట్ లో ఉండే, సూర్యాపేటలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే గారు జగదీష్ రెడ్డి గారు ఉండిపోయారు. సో సో సర్వోత్తమ్ గారి గురించి మాట్లాడుకున్నట్లయితే చాలా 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 nice person, very polite person, చాలా విద్యావేత్త. సో ఒక రకంగా చెప్పాలంటే సర్వోత్తమ్ గారికి ఈ యొక్క జెడ్పీ చైర్మన్ అనేది చాలా చిన్న పదవి అని చెప్పేసి నేను పర్సనల్ గా అనుకుంటా. ఎందుకంటే దామోదర్ రెడ్డి గారికి ఉన్న చరిస్మాకి, దామోదర్ రెడ్డి గారి రాజకీయ అనుభవానికి వాస్తవానికి అసలు సర్వోత్తమ్ గారు ఎప్పుడో ఎప్పుడో రాజకీయంగా మంచి పదవిలో ఉండాల్సిందే, బట్ ఇంకా వెనకబడిపోయి ఉన్నారు అనుకోవచ్చు. ఎందుకంటే ఇంకో విషయం చూసుకున్నట్లయితే ఇక్కడ మరీ ముఖ్యంగా దామోదర్ రెడ్డి గారు సూర్యాపేటలో ఎమ్మెల్యేగా ఓడిపోయినప్పటి నుంచి అని పాపం దామోదర్ రెడ్డి గారికి హెల్త్ కూడా కొంచెం ఇబ్బందిగా ఉండే. సో ఇది ఇబ్బందిగా ఉన్నప్పటి నుంచి కూడా ఇక్కడ సూర్యాపేటలో ఏ మాట కామాట చెప్పాలి, కాంగ్రెస్ పార్టీని దామోదర్ రెడ్డి గారి వర్గానికి సంబంధించి వేనారెడ్డి గారు మాత్రం లీడ్ చేస్తారు. ఎందుకంటే ఎవరో ఒకరు లీడ్ చేయకపోతే ఇబ్బంది. సో వేనారెడ్డి గారే అన్ని తానై ముందర నడిచి ఈరోజు కార్యకర్తలకు బలాన్ని చేకూర్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే ఇక్కడ ఏం మైనస్ అవుతుంది? ఒక రకంగా కొందరు ఏమనుకుంటున్న చర్చ అయితే, సో వేనారెడ్డి గారు ముందు నడుస్తున్నారు, okay, same time Sarvottam Reddy గారు కూడా అంతే చురుగ్గా అంతే విధంగా ప్రజల్లో మమేకమై ప్రజల్లో ప్రతి మీటింగ్ కండక్ట్ అయ్యి ముక్కుసూటిగా ప్రతిపక్ష పార్టీని వ్యతిరేకిస్తూ పోతూ ఉంటే ఇంకా బాగుండనే ఆలోచన ప్రజల్లో అయితే లేకపోనే లేదు అనకపోవచ్చు, ప్రజలైతే ఖచ్చితంగా ఉన్నది. సో ఇంకో ముఖ్య విషయం ఏంటంటే సర్వోత్తమ గారు జెడ్పీ చైర్మన్ గా గెలవాలంటే సర్వోత్తమ గారి ముందర ఉన్న అతి ముఖ్యమైన ఛాలెంజెస్ ఏంటంటే ముందుగా పటేల్ రమేష్ రెడ్డి గారిని కలుపుకొని పోవాలి. సో పటేల్ రమేష్ రెడ్డి గారి వర్గం, దామోదర్ రెడ్డి గారి వర్గం ఇవాళ ఎక్కడ చూసినా కూడా అంతే ఉన్నది. సో సర్వోత్తమ్ గారైనా సరే ఇప్పటికైనా ఖచ్చితంగా రమేష్ రెడ్డి గారిని కలుపుకొని వీళ్ళు కాంగ్రెస్ పార్టీ అంతా ఒకటైపోతేనే అదొక ఛాలెంజ్ ఛాలెంజ్ గా తీసుకొని నడుచుకుంటూ పోతే ప్రజల్లో కూడా కాంగ్రెస్ కార్యకర్తల్లో కూడా నూతన ఉత్సాహం వచ్చే అవకాశం ఉంది. లేదు మేము అందరం ఒకటే, కాంగ్రెస్ పార్టీ అంతా ఒకటే. సో ఇప్పటికి కూడా కొన్ని ఫ్లెక్సీలలో చూసుకున్నట్లయితే, కొన్ని కొన్ని సందర్భాల్లో చూసుకున్నట్లయితే రమేష్ రెడ్డి గారి ప్యానెల్లో దామోదర్ రెడ్డి గారి చర్చ రాదు, దామోదర్ రెడ్డి గారి ప్యానెల్లో పటేల్ రమేష్ రెడ్డి గారి చర్చ రాదు. సో సేమ్ టైం ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కాంగ్రెస్ పార్టీలోనే సూర్యాపేట జిల్లాకు సంబంధించి దామోదర్ రెడ్డి గారి కొడుకు ఎందుకు ఇవ్వాలి జెడ్పీ చైర్మన్ గా, మాకు కూడా ఇవ్వచ్చు కదా అని చెప్పేసి వేరే నియోజకవర్గాల సంబంధించిన వాళ్ళు కూడా ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పేసి మనకు తెలిసిన విషయం. సేమ్ టైం ఈ మధ్యన కొత్తగా తెలిసిన విషయం ఏంటంటే సో మంత్రిగా ఈ జిల్లాకి, సూర్యాపేట జిల్లాకి మంత్రిగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని కూడా మంచిగా చేసుకొని పోతేనే గానీ సర్వోత్తమ్ గారికి జెడ్పీ చైర్మన్ పదవి వచ్చే అవకాశం ఉంది. సో రీసెంట్ గా ఒక గుడ్డి వార్త అయితే ఏమి వినపడ్డదంటే, అయ్యే ఎందుకు మంత్రి నేనే, జెడ్పీ చైర్మన్ కూడా నా మనిషే ఉంటే మంచిది కదా అనే ఆలోచన సో ఉత్తమ్ కుమార్ రెడ్డి వర్గీయులు కూడా అని అనుకుంటున్నారని అయితే ఒక విషయం అయితే తెలిసింది. సో సేమ్ టైం ఇది మరి ముఖ్యమైన పాయింట్. ఇక్కడ చూసుకున్నట్లయితే జగదీష్ రెడ్డి గారి రాజకీయాన్ని మాత్రం అంత ఈజీగా తీసుకోవద్దు. సో జగదీష్ రెడ్డి గారు రాజకీయం ఇప్పటికే చాలా చాలా రకాలుగా చాలా చాలా విధాలుగా నిరూపించుకుంది. ఎట్లా అంటే మూడు సార్లు సూర్యాపేటలో హ్యాట్రిక్ గా గెలిచిన ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి గారు. సేమ్ టైం రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయినప్పటికీ కూడా అన్ని చాలా నియోజకవర్గాలలో, చాలా మున్సిపాలిటీలలో అవిశ్వాస తీర్మానం పెట్టి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళను కుర్చీ దింపి కాంగ్రెస్ పార్టీ అధికారం రాగానే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళని మున్సిపాలిటీలలో కుర్చీ ఎక్కించారు. బట్ కానీ ఓన్లీ సూర్యాపేటలో మాత్రం జగదీష్ రెడ్డి గారి నియోజకవర్గంలో సూర్యాపేట పట్టణ మున్సిపాలిటీలో అవిశ్వాస తీర్మానం పెట్టి జగదీష్ రెడ్డి గారి రాజకీయ చరిస్మా, రాజకీయ చతుృత్వంలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళైతే ఓడిపోయారు. అధికారం వచ్చినప్పటికీ కూడా జగదీష్ రెడ్డి గారిని కొట్టలేకపోయారు. ఇది నిజంగా చెప్పాలంటే it's not నేనేదో జగదీష్ రెడ్డిని పొగుడుతున్నా, జగదీష్ రెడ్డి గారిని పొగుడుతున్నానని ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళని తక్కువ చేస్తున్నానని. ఎందుకంటే రాజకీయం అనేది ఎవరిని కూడా అంత ఈజీగా తీసుకోవద్దు. నువ్వు ఎట్లా గెలిచినావు అనేది కాదు, ఎండ్ ఆఫ్ the day గెలిచినావా లేదా అనేది మెయిన్ ముఖ్యం. సో అందుకనే ఇంకో విషయం ఏంటంటే అతి భయంకరమైన ఆ చర్చించుకునే విషయం, నవ్వొచ్చే విషయం ఏంటంటే దామోదర్ రెడ్డి గారు, జగదీష్ రెడ్డి గారు మేమిద్దరం మంచి మిత్రు మిత్రులం బై, మాకు శత్రుత్వం ఎక్కడిది ఆయన అయినప్పటికీ కూడా జగదీష్ రెడ్డి గారు నాకు తెలిసినంత వరకు ఆయన ఎక్కడ ఆడే ఆట అక్కడనే ఆడతాడు, ఎక్కడ పాడే పాట అక్కడనే పాడతాడు. మిత్రుత్వం మిత్రుత్వమే ఉంటది, ఆయన రాజకీయం చేస్తే రాజకీయమే లెక్కనే ఉంటుంది. సో ఎందుకంటే జగదీష్ రెడ్డి గారితో చాలా జాగ్రత్తగా ఉండాలి. సో సర్వోత్తమ్ రెడ్డి అనే ఒక పర్సన్ వాస్తవానికి చెప్పాలంటే అసెంబ్లీ ఎన్నికల్లో సూర్యాపేటలో దామోదర్ రెడ్డి గారికి దామోదర్ రెడ్డి గారికి టికెట్ రాగానే డోర్ టు డోర్ సర్వోత్తమ్ గారు ప్రచారం చేశారు. ఆరు గ్యారంటీలు ఏడో గ్యారంటీగా నేనుంటున్నాను, సర్వోత్తమ్ రెడ్డి గారు నేనుంటున్నాను, సో మీరు దయచేసి కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి అని చెప్పినప్పటికీ కూడా ఇక్కడ దామోదర్ రెడ్డి గారు ఓడిపోవడం జరిగింది. సో అందుకనే నేను అనేది ఏంటంటే ఎన్ని గ్యారంటీలు ఇచ్చినా, ఎంత ఇన్సూరెన్సులు ఇచ్చినా, ఎంత ఇన్సూరెన్స్ ఏది ఇచ్చినా సరే, ఏం గ్యారంటీ ఇచ్చినా సరే రాజకీయం అప్పుడు మాత్రం బరాబర్ జాగ్రత్తగా ఉండాలి. సో ఇంకో కొంతమంది ఏమంటున్నారా, అసలు కాంగ్రెస్ పార్టీలోనే కాంగ్రెస్ పార్టీలోనే సర్వోత్తమ్ గారిని కొంతమంది ఓడించాలి అని చెప్పేసి సర్వోత్తమ్ గారి వెనక రాజకీయాలు చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళే కొంతమంది అని చెప్పేసి కొంతమంది చర్చించుకుంటున్నారు. సో సర్వోత్తమ్ గారు అనే పర్సన్ ఒక విద్యావేత్త, యంగ్ లీడర్. కాకపోతే సర్వోత్తమ్ గారు వేణారెడ్డి గారి కంటే ఎక్కువ షైన్ ఎందుకు కాలేకపోయారు? వేణారెడ్డి గారు చూడండి, దామోదర్ రెడ్డి గారికి అయితే ఎప్పుడు కొంచెం ఆరోగ్యపరమైన సమస్యలు ఎప్పుడైతే వచ్చినాయో ఎమ్మటే లీడ్ రోల్ తీసుకొని ఈ రోజు సూర్యాపేటలో కాంగ్రెస్ పార్టీని బతికిస్తుంది. మరి అదే లీడుగా సర్వోత్తమ్ గారు ఎందుకు స్పీడ్ పెంచట్లేదు? అంత విద్యావేత్త, అంత నాలెడ్జ్ పర్సన్. సో ప్రజలు కూడా ఇంత విద్యావేత్త, ఇంత యంగ్ లీడరు, సరే ఆరు గ్యారంటీలతో పాటు ఏడో గ్యారంటీ సర్వోత్తమ్ రెడ్డి గారు అని చెప్తున్నారు కదా అని చెప్పేసి ఓట్లు వేయలేకపోయారు. I mean వాళ్ళకు కూడా పడ్డాయి ఓట్లు, కాదనట్లేదు. ఎండ్ ఆఫ్ the day ఎవరు గెలిచింది అనేది ముఖ్యం. సో సర్వోత్తమ్ గారు గెలవాలంటే ఇక్కడ ఎవరెవరు, పటేల్ రమేష్ రెడ్డి గారిని మేనేజ్ చేయాలి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని మేనేజ్ చేయాలి, ఇక ఢీ కొనాలంటే జగదీష్ రెడ్డి గారితో ఢీకోవాలి. అంటే బీజేపీ ప్రభావం కూడా ఉండొచ్చు. ఎందుకంటే లాస్ట్ టైం ఎమ్మెల్యే ఎలక్షన్ లో చూసుకున్నట్లయితే సంకినేని వెంకటేశ్వర గారు ఆ లాస్ట్ మూమెంట్ లో అందరికి భయంకరమైన షాక్ ఇచ్చి అందరినీ ఒక రకంగా చెప్పాలంటే ఓవర్ నైట్ లో సంకినేని వెంకటేశ్వరరావు గారు రెండు పార్టీలకు, బీఆర్ఎస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి భయం పుట్టించిండు. అమ్మ అయిపోయింది సంకినేని వెంకటేశ్వర్లే, సంకినేని వెంకటేశ్వర్లే, బీజేపీ సూర్యాపేటలో సంకినేని వెంకటేశ్వర్లు, సంకినేని అనే విధంగా ఒక రకంగా సూర్యాపేట మొత్తం షేక్ చేసి పడేసిందని చెప్పుకోవచ్చు. సంకినేని వెంకట అతను సంకినేని వెంకటేశ్వర గారు కూడా అంత ఈజీగా తీసుకునే విషయం అయితే కాదు. సో సర్వోత్తమ్ రెడ్డి గారు జెడ్పీ చైర్మన్ గా అవుతాడా? అవ్వాలంటే అతని ముందర ఉన్న సమస్య ఛాలెంజెస్ ఏంటి? మరి ముఖ్యంగా చూసుకున్నట్లయితే సో సర్వోత్తమ్ రెడ్డి గారు నాకు తెలిసినంత వరకు అంటే ఎందుకు స్పీడ్ ఉండట్లేదు ఏంటంటే చాలా రాజకీయంలో యంగ్ లీడర్స్ చాలా షార్ప్గా, చాలా స్పీడ్గా, చాలా యాక్టివ్గా ఉంటారు. బట్ సర్వోత్తమ్ గారు చూసుకున్నట్లయితే కొంచెం పొలైట్గా, స్మూత్ పర్సన్ ఆ చూసుకున్నట్లయితే అట్లా ఉంటారు. సో మరి ముఖ్యంగా చూసుకున్నట్లయితే వస్తున్నారు ఈ మధ్యనకి చాలా గ్రేట్. ఎవరు ఏదైనా ఎక్కడైనా సమస్య అన్నా కూడా ఎమ్మటే స్పందిస్తున్నారు. సో సేమ్ టైం ప్రజల సమస్యలు ఏ విధంగా అయితే తీరుస్తున్నారో సేమ్ టైం ప్రతిపక్ష పోల ప్రతిపక్ష పోల మీద కూడా అంతే విధంగా పోరాటం చేస్తే సర్వోత్తమ్ గారు అనే ఒక యంగ్ అండ్ డైనామిక్ లీడర్ ఖచ్చితంగా భవిష్యత్తులో అత్యున్నత స్థాయికి వెళ్ళే అవకాశం అయితే బరాబర్ ఉందని చెప్పుకోవచ్చు. ఒక మాట అంటున్నారు, చూసినావా పక్కన నియోజకవర్గంలో జానారెడ్డి గారు తెలివితోని ఒక కొడుకుని ఎమ్మెల్యే చేసిండు, ఒక కొడుకుని ఎంపీగా చేసుకుండు మంచిగా. ఇక ఆయన ఇప్పుడు రిటైర్డ్ అయిపోయినా కూడా, రాజకీయం నుంచి రిటైర్డ్ అయిపోయినా కూడా పర్వాలేదు, కొడుకుని అయితే వెళ్ళి సెటిల్ చేసిండు. పాపం దామోదర్ రెడ్డి గారే సర్వోత్తమ్ రెడ్డి గారిని పాపం సెట్ చేయలేకపోయారు రాజకీయంలో. ఇకనైనా అతన్ని రాజకీయంలో బాగా అత్యున్నతగా రానిచ్చి అత్యున్నత పదవులు పొందే విధంగా ప్రయత్నం చేస్తే బాగుండని చెప్పేసి అయితే ఖచ్చితంగా ప్రజలు కానీ, కాంగ్రెస్ శ్రేణులు కానీ, కాంగ్రెస్ కార్యకర్తలు కానీ బరాబర్ అనుకుంటున్నారు. సో చూద్దాము ఇప్పుడు జరగబోయే స్థానిక ఎలక్షన్లో సూర్యాపేట జిల్లా జెడ్పీ చైర్మన్ గా సర్వోత్తమ గారు కూర్చుంటారా, లేకపోతే జగదీష్ రెడ్డి గారి రాజకీయ చతురస్రంలో ఓడిపోతారా అనేది వేచి చూద్దాం. Thank you, thank you so much.